ఈ లైటింగ్ వల్ల ఏంటో తెలియదు కానీ నాకు నేను ఫ్రంట్ కెమెరాలో ఫేస్ చూసుకుంటుంటే చాలా అందంగా కనబడుతున్నాను.
Los belbalicos cantan con suspiros de amor. Mi neshama, mi ventura están en tu poder. Mi neshama.
Hey hi guys, welcome back to our YouTube channel. అందరూ అన్నారు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. kandrakota nookalamma అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాను నేను మా కజిన్ని. అక్కడ ఉగాదికి రెండు రోజుల ముందు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఈరోజు శుక్రవారం అనమాట. ఈరోజు నైట్ జాగారం అయితే జరుగుతుంది. సో జాగారం చాలా స్పెషల్ అనమాట. సంతానం లేని వాళ్ళు అక్కడ నిద్ర చేస్తే సంతానం కలుగుతుందని, ఫినాన్షియల్గా బాగుంటుందని, వాళ్ళ వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఒక ప్రగాఢ నమ్మకం అనమాట భక్తులకి. దేశంలో ఉన్న నలుమూలల నుంచి భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు ఈరోజు. ఇప్పుడు ఏంటంటే నేను మా కజిన్ అక్కడికి వెళ్తున్నాను అనమాట. సో టైం వచ్చేసి ఇప్పుడు టెన్ థర్టీ అవుతుంది. లెవెన్ కల్లా వెళ్ళిపోవాలి, లెవెన్ థర్టీకి కానీ, ఎందుకంటే ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అవుద్ది. అక్కడ బాణాసంచా కార్యక్రమం చాలా స్పెషల్ అనమాట. మినిమం ఒక వన్ అవర్ అయితే అక్కడ బాణాసంచా అయితే కలుస్తారనమాట. చాలా హైలైట్ బాణాసంచా. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అయితే ఉందంట. సో మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అంటే చాలా ఇష్టం కదా. సో అక్కడికి వెళ్ళి డ్యాన్స్ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తూ, అలాగే బాణాసంచా కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తూ, అక్కడ వచ్చిన భక్తులను చూస్తూ, అమ్మవారి టెంపుల్ని లైటింగ్ ఇవన్నీ తిలకిందాం. సో ఇవన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాం. నేను కాస్ట్యూమ్స్ ఏం వేసినా అన్ని చూపిస్తాను ఇప్పుడు మీకు కూడా. అవుట్ఫిట్ అంటే స్పెషల్గా ఏం లేదు. ఈ షర్ట్ ఒకటి రీసెంట్గా తీసుకున్నాను అనమాట. నావీ బ్లూ మీద వైట్ స్టైప్స్ వస్తాయి. నెక్స్ట్ కింద వచ్చేసి బ్లూ జీన్ అనమాట. ఇది రెగ్యులర్ ఫిట్ అనమాట. ఇది లూజు కాదు మరి టైట్ కాదు, మీడియంగా ఉంటుంది. కింద ఫుట్ వేర్ వచ్చేసి స్కెచెస్ బ్లాక్ షూ వేసాను అనమాట నేను. ఈ డ్రెస్ మీద వైట్ అయితే చాలా బాగుంటుంది. వైట్ స్నేకర్స్ ఉన్నాయి. కాకపోతే అక్కడ అమ్మవారిని వచ్చినప్పుడు అరటిపళ్ళుతో అమ్మవారి మీదకి విసురుతారన్నమాట. అంటే దండం పెట్టుకుని అమ్మవారికి గెలలో అరటిపళ్ళు గెలలో అమ్మవారి మీదకి విసురుతారు. సో రోడ్డు నిండా అరటిపళ్ళు పడిపోతాయి అన్నమాట. శుభ్రం తొక్కేసుకుంటాం. లాస్ట్ నేను వైట్ షూ వేసుకుని వెళ్ళాను. సో వైట్ షూ మొత్తం అరటిపళ్ళు మయం అయిపోయింది అనమాట. శుభ్రం జిగిరి జిగిరి అయిపోయింది షూ అంతా. సో అది మళ్ళీ వాష్ చేసినా త్వరగా పోవు అరటిపళ్ళు మరకలు. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా బ్లాక్ స్నేకర్స్ వేసుకున్నాను. అవి ఫ్రీగా ఉంటాయి. సిల్వర్ మెటల్ వాష్ పెట్టాను. కడియం వచ్చేసి మెటల్ కడియం. మెడలో సింపుల్గా ఒక చైన్ ఒకటి వేసాను.
కనపడదు అనుకుంటున్నాను అది ఇందులోనే. సింపుల్గా ఒక కడి ఒకటి వేసుకున్నాను. అండ్ why night time కాబట్టి స్పెట్స్ వచ్చేసి వైట్ పెట్టాను, క్యాప్ పెట్టుకున్నాను, అంటే గుండు కనపడకుండానే. ఇయర్కి వచ్చేసి ఇయర్ రింగ్, అంటే సింపుల్, మరీ ఓవర్ కాదు అలాగే మరీ సింపుల్ కాదు, కొంచెం యావరేజ్గా రెడీ అయిపోయాను. రూమ్లో అయితే అసలు గాలి వేయట్లేదు, చూసారు కదా బాడీ మొత్తం ఎలా స్వెట్ పడేస్తుందో సార్ చూడండి, బాడీ మొత్తం ఫుల్ స్వెట్ అనమాట. సో ఇంకా నేనైతే ఇంకా బయటికి వెళ్ళిపోయి అవుట్డోర్లకి మా కజిన్ని రిసీవ్ చేసుకుని మా కజిన్ నేనైతే స్టార్ట్ అవుతాం. మిగిలిన ఏమంటే దారిలో మాట్లాడుకుందాం, ఓకేనా? వెళ్దాం పదండి.
డైరెక్ట్ పాయింట్ రాకుండా వెదవసోళ్ళంతా మాకెందుకురా అని అనుకుంటున్నారా? నాకు తెలుసు కదా మీకోసం. మనమైతే kandrakota ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. బైక్ మా కజిన్ డ్రైవ్ చేస్తున్నాడు అనమాట.
ఇప్పుడే దిగాను అనమాట, లోపలికైతే వెళ్తున్నాం.
తీర్థం అనగానే ఎగేసుకుని వెళ్ళిపోయే నాలాంటి బ్యాచ్ చాలా మంది అయితే ఉన్నారు. క్రౌడ్ అయితే చూసారు కదా వెనకాల ఎంత ఎక్కువ ఉన్నారో. సో నా నెత్తి మీద టోపీ, నా అవతారం చూసి చాలా మంది ఈడెవడరా పిట్ల పట్టి వాళ్ళు ఎలా ఉన్నాడో అని నా వంక చాలా ఆశ్చర్యంగా విచిత్రంగా చూస్తున్నారు. నాకైతే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు. అయినా ఇప్పుడు ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవాలంటే చాలా కష్టం. అయినా మనకి విమర్శలు కొత్త ఏం కాదు కదా, పిఠాపురం ఎమ్మెల్యే గారికి తప్పలేదు. మనం ఎంత చెప్పండి ఆఫ్టర్ గాళ్ళు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చివరిలో మీకైతే ఒక సర్ప్రైజ్ ఉంది, అది చూసి మీరే కదా నేను కూడా చాలా షాక్ అయ్యాను, చాలా నవ్వుకున్నాను అనమాట. ఈ వీడియోలో ప్రజెంట్ తీసిన క్లిప్స్ అలాగే త్రీ ఇయర్స్ బ్యాక్ నేను షూట్ చేసిన క్లిప్స్ రెండు మిక్స్ అయ్యి ఉంటాయి. సో కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. నా స్నేహితులు కానీ నా శ్రేయభిలాషులు కానీ ఈ మధ్యకాలంలో ఏంట్రా ఇంత అందంగా తయారవుతున్నావు, అందం ముందు పుట్టి నువ్వు పుట్టవా లేకపోతే నువ్వు పుట్టాక అందం పుట్టిందా అని తెగ పొగిడేస్తున్నారు. ఏంటా అనేసి నా అందచందానికి రహస్యం ఏంటా అని అనుకుంటున్నారు అందరూ. అదేంటా కాదండి, ఫిల్టర్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నాను ఈ మధ్యన. అది
ఈ లైటింగ్ వల్ల ఏంటో తెలియదు కానీ నాకు నేను ఫ్రంట్ కెమెరాలో ఫేస్ చూసుకుంటుంటే చాలా అందంగా కనబడుతున్నాను.
లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఎంట్రన్స్లో వినాయకుడు, శివుడు, కనకదుర్గమ్మ తల్లి రూపాలతో లైటింగ్ అయితే చాలా చూడ చక్కగా అలంకరించారనమాట. నూకాలమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఇంకొక పక్కన ఈ లైటింగ్ చూస్తుంటే చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. చూశారు కదా విజువల్స్ మీరు. kandrakota శ్రీ నూకాలమ్మ అమ్మవారి దేవస్థానం ఎంట్రన్స్ అనమాట ఇది. చూశారు కదా క్రౌడ్ ఎలా ఉందో. కలరింగ్ అయితే గట్టిగానే ఉంది, సారీ అలవాట్లో పొరపాటు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తుల రద్దీ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో ఇవన్నీ దాటుకుని మనం తీర్థంలోంచి అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. సో తీర్థం అనేది నేను తర్వాత చూపిస్తాను. చిన్నప్పుడు తీర్థం వచ్చిందంటే చాలు ఎగేసుకుంటూ వెళ్ళిపోయి రకరకాల కార్లు, బొమ్మలు అన్ని రకాలు కొనేసుకొని వాటి మీద పెద్ద ప్రయోగాలు అయితే చేసేవాడిని. అప్పట్లో మనం పెద్ద సైంటిస్ట్ అనుకోండి. మనం వచ్చిన పర్పస్ ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం. కానీ మేము వచ్చేసరికి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది. నా కోసం తెలుసు కదా బద్దకానికి బ్రాండ్ అంబాసిడర్ అని. సో అన్నిట్లోనే లేటే. ఇక చేసేది ఏమి లేక తీర్థాన్ని తిలకిస్తూ, తీర్థాన్ని తిలకించడానికి వచ్చిన భక్తుల్ని బాగా తిలకిస్తూ సమయాన్ని గడిపేశాను. ఏం చేస్తాం, ఏదేదో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏంటి? టెంపుల్ మీద శ్రీకృష్ణ పరమాత్ముడు రథంతో మనకి ఇలాగ దర్శనం ఇస్తారనమాట. kandrakota నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్. నేను ఇక్కడికి వచ్చాక తెలిసింది. మన న్యూస్ ఛానల్ అనుకుని ఆంటీ గారు ఆయి చెప్పారు, మనం కూడా ఆయి చెప్పాను అనుకోండి.
మా గోదావరికి టీవీలో కనపడడం అంటే మా షెడ్ ఇష్టమండి. కళాకారులను గుండెలో పెట్టుకుని ప్రేమించే వాళ్ళలో మా గోదావరి ముందుంటారంటే అతిశయోక్తి కదండి. మా మాటలు మీకు కాస్తంత చమత్కారంగా అనిపించిన ప్రేమ అభిమానం కురిపించడంలో మమ్మల్ని మించిన వాళ్ళు ఉండరంటే నమ్మండి. హాయ్. భక్తుల రద్దీతో అమ్మవారి గుడి మొత్తం కిటకిటలాడుతుంది. చూశారు కదా ఎంతమంది భక్తులు ఉన్నారో. kandrakota nookalamma అమ్మవారి టెంపుల్ ఒక్క ఈ ఊర్లోనే కదండి, దేశం మొత్తంలోనే చాలా పెద్ద ఫేమస్. ఇది దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి దేశంలో ఉన్న నలుమూలల నుంచి భక్తులు వస్తారంటే అతిశయోక్తి కదండి. మా కజిన్ ఈ గుడి యొక్క విశిష్టత కోసం చెప్తే నేను మీలాగా పెద్దగా నమ్మలేదండి. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఈ గుడి యొక్క విశిష్టత, గొప్పతనం. ఇక్కడికి వచ్చే భక్తులు తలస్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుని ఆ రోజు రాత్రి అంతా ఇక్కడ నిద్ర చేస్తే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయని, ఆర్థికంగా బాగుంటామని చెప్పేసి వాళ్ళ యొక్క ప్రగాఢ నమ్మకం అనమాట. అందువల్ల ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. అమ్మవారికి తాంబూలంగా సమర్పించుకోవడానికి అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పూజ సామాగ్రి, అలాగే చీరలు. చాలా మంది అయితే అమ్మవారికి కోళ్ళు కూడా సమర్పిస్తున్నారండి. ఈ కాగడలు ఏంటని చూస్తున్నారా? ఏం కంగారు పడకండి, మై హోనా అమ్మవారిని గరగలు ఎత్తుకుని ఊరు మొత్తం ఊరేగిస్తున్నారన్నమాట. సో ఆ విజువల్స్ అనమాట ఇవి. ఊర్లో ఉన్న ఆడపిల్లలు ఇలా అమ్మవారికి కాగడాలు వెలిగిస్తారన్నమాట. అంటే పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుందని, అనారోగ్యం ఉన్న వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటారని, బాగా చదువు వస్తుందని ఇక్కడ భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. ఆ ఊర్లో ఉన్న భక్తులు యాభై మంది కూడా అమ్మవారి గరగలకి దండం పెట్టుకొని వాళ్ళ మొక్కుల ప్రకారం అమ్మవారి మీదకి అలా అరటిపళ్ళు విసురుతారనమాట. ఇలా అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం వల్ల వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని అక్కడున్న భక్తులు చెప్పడం ద్వారా నేను తెలుసుకున్నాను.
వైట్ స్నికర్స్ ఎందుకు వేసుకున్నానో ఇప్పుడు అర్థమైందా? రోడ్డు మొత్తం చూశారు కదా అట్టుపళ్ళతో ఎలా తయారైందో. ఆ రోడ్డు మీద నిల్చోవడమే చాలా కష్టం, అలాంటిది అందులో నడవడం అంటే పెద్ద సాహసం అనే చెప్పాలి. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో, మా పల్లెటూరు వాళ్ళకి ప్రేమలో ఆప్యాయతలతో పాటు భక్తి కూడా చాలా ఎక్కువండి. అది మీరు చాలా మంది మూఢనమ్మకం అని అనుకుంటారు, కానీ ఎవరి నమ్మకాలు అలాగండి. హాయ్, అమ్మవారిని నెత్తి మీద ఎత్తుకొని గరగలాట ప్రదర్శించిన వారిని కూడా మేము అమ్మవారిగానే భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం. అమ్మవారి గరగలను నెత్తి మీద ఎత్తుకొని గరగలాట ప్రదర్శించే వీళ్ళు ఉపవాసం ఉండి చాలా నిష్టగా అమ్మవారి గరగలాట ప్రదర్శన అన్నది చేస్తారన్నమాట. సో అందుకోసం వీళ్ళని అమ్మవారిగా భావించి ఆ ఊరి యొక్క భక్తులందరూ కూడా వీరి ఆశీర్వాదం తీసుకుంటారు. ఈ సంవత్సరం భక్తుల రద్దీ అయితే చాలా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. నేనైతే త్రీ ఇయర్స్ బ్యాక్ ఇదే వ్లాగ్ షూట్ చేయడానికి వచ్చాను. అప్పుడు కూడా కొన్ని క్లిప్స్ తీసాను అనమాట. సో అప్పుడుతో కంపేర్ చేస్తే ఇప్పుడైతే క్రౌడ్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంది. రోడ్డు మొత్తం అట్టుబులమయం అయిపోయింది, చూసారు కదా. సో నేను వైట్ స్నేకర్స్ అయ్యపోవడం చాలా మంచిది. అమ్మవారి గరగల మీదకి భక్తులందరూ కూడా మొక్కులు తీర్చుకునే ప్రాసెస్లో అమ్మవారి మీదకి అరటిపళ్ళు అయితే సమర్పించడం జరిగింది. చాలా మంది భక్తులు అమ్మవారికి కోళ్ళు కూడా సమర్పిస్తారని చెప్పాను కదా. సో కోళ్ళు అమ్ముతున్నారన్నమాట ఇక్కడ. బాణసంచా కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. సో మనం అయితే త్వర త్వరగా ఈ తీర్థాన్ని తిలకించేసి బాణసంచా కార్యక్రమానికి అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే లేట్ అయిపోతే అది కూడా అయిపోద్ది. ఇప్పటికే మనం వచ్చేసరికి డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది అని చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. సో ఇప్పుడు ఈ బాణసంచా కార్యక్రమం కూడా అయిపోతే ఇంక వచ్చి చాలా వేస్ట్ మనం, అందుకేసి ఇది త్వరగా ఫినిష్ చేసుకుని అక్కడికి వెళ్ళిపోదాం. ఇక్కడ ఈ చెరుకు లైట్ అని విచిత్రంగా చూస్తున్నారా? నాకు అలా విచిత్రంగా అనిపించింది. అమ్మవారికి గాని సమర్పిస్తారా ఏంటని అక్కడ ఉన్న వాళ్ళని అడిగానమాట. సో అదైతే కాదు, వాళ్ళు తినడానికి అయితే కొనుక్కుంటున్నారు, కట్ట యాభై రూపాయలు అంట. సో పల్లెటూరులో కూడా చెరుకులు అమ్ముతున్నారంటే నాకైతే చాలా విచిత్రంగా అనిపించింది. మా చిన్నప్పుడైతే చెరుకు తోటలోకి వెళ్ళి ఫ్రీగా చెరుకులు కొట్టుకొని తినేవాళ్ళు అనమాట. ఈ మధ్య అన్ని కమర్షియల్ అయిపోయి మా నైంటీస్ కిడ్ వాళ్ళు అయితే అన్ని ఫ్రీగా తినేవాళ్ళమే అప్పట్లో పొలాలకి వెళ్ళి. చాలా మంది నైంటీస్ కిడ్ ని చులకనగా చూస్తున్నారు. మీ ముందు జనరేషన్ సెటిల్ అయ్యారు, మీ తర్వాత జనరేషన్ సెట్ అయ్యారు, మీరు మాత్రం అలా ఉండిపోయారు అని అంటున్నారు. బట్ మాకున్న స్వీట్ మెమరీస్ మీకేం తెలుసు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో నైంటీస్ కిడ్స్ ఎవరైనా ఉంటే కనుక జై నైంటీస్ అని కమెంట్ పెట్టండి, మన పవర్ ఏంటో చూపిద్దాం. చాలా చాలేరా మనకు అంత సీన్ లేదు అంటారా? అయితే ఓకే. ఇప్పుడైతే మనం తీర్థంలో ఉన్న చిరుతిండుల దగ్గరకు వద్దాం. పనసకాయలు చూసారు కదా ఎంత బాగున్నాయో, వాటిని అలా ఒలుస్తూ ఉంటే ఆ తొనలను చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. సో పనసకాయలు అయితే ఇంత ముందు ఓన్లీ సీజనల్ ఫ్రూట్ లాగా అప్పుడప్పుడు మాత్రమే దొరికి ఇప్పుడైతే ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే దొరుకుతున్నాయి. ఈ సమ్మర్ లో సీజనల్ ఫ్రూట్స్ అయితే చాలా చాలా అవైలబిలిటీ ఉంటాయి. పుచ్చకాయలని, మామిడికాయలని, సపోటాలని ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద లిస్ట్ ఉంటది. ఏ సీజన్ లో దొరికే ఫ్రూట్ ఆ సీజన్ లో తినండి, హెల్త్ కి చాలా మంచిది అనమాట. ఈ పల్లీలు చూసారు కదా వేడి వేడిగా పొగలు ఎలా వస్తున్నాయో. ఈ పల్లీని మరి పల్లీ చాట్ అంటారో ఏమంటారో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కనుక కమెంట్ లో చెప్పండి, తెలుసుకుంటాను. ఇక్కడ కిల్లీలు అయితే చూసారు కదా, మిఠాయి కిల్లి అంటది. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు. భోజనాల్లో చాలా మంది పెడతారు కానీ బట్ నేనైతే ఎప్పుడు తిన్నాను, నాకు పెద్ద ఇష్టం ఉండదు. అంటే నోరంతా ఎర్రగా పండితే నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. అది కిల్లీలు తినడం అది బ్యాడ్ హ్యాబిట్ జోలికి వెళ్ళాం. అంటే ఇది బ్యాడ్ హ్యాబిట్ కాదు, భోజనం చేసిన తర్వాత ఒక కిల్లి వేసుకుంటే అరుగుదల బాగుంటుందని చాలా మంది అంటారన్నమాట. గాడిదకి ఏం తెలుసు గంధ వాసన అని చెప్పేసి కిల్లీలో ఎవరు ఎవరైనా ఉంటూ నన్ను గట్టిగా వేసుకుంటారు కమెంట్లోనే. నేనంటే ఎప్పుడు తినలేదు కాబట్టి దాని టేస్ట్ కోసం నాకు తెలియదు. మీలో ఎవరికైనా తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్లో చెప్పండి ఎలా ఉంటుందో. sweet corn చూసారు కదా, పొగలు పొగలు ఎలా వస్తున్నాయో. sweet corn అంటే నాకు చాలా ఇష్టం. నేను యాక్చువల్లీ డ్యాన్స్ క్లాస్ నుంచి డైరెక్ట్గా వచ్చేసాను. నాకైతే విపరీతంగా ఆకలేస్తుంది. స్పైసీగా ఏమన్నా తిందాం అనుకున్నాను కానీ అక్కడైతే ఏమి లేవు. అందుకోసం ఇంకా ప్రజెంట్ అయితే తీసుకున్నాను. ఆ బోర్ల సౌండ్ అయ్యి విన్నారు కదా, తీర్థం మొత్తం కలకలాడుతుంది. ఒకప్పుడు మనం కూడా ఆ స్టేజ్ అంతా దాటుకుని వచ్చిన వాళ్ళమే, ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళం అప్పుడు తీర్థం అంటేనే. అయినా మా నైంటీస్ కిడ్స్ ఎంజాయ్మెంట్లే వేర్లేండి. ఇవేంటో చెప్పుకొని చూద్దాం. జీళ్ళు అనమాట. ఇప్పుడంటే చాక్లెట్లు అవి వచ్చాయి కానీ అప్పట్లో జీళ్ళు పెద్ద ఫేమస్ స్వీట్ అనమాట అది. ఇప్పుడంటే డార్క్ చాక్లెట్లు, మిల్కీ బార్లు, కిట్ క్యాట్లు ఇలా రకరకాల చాక్లెట్లు అయితే వచ్చాయి కానీ అప్పట్లో అంటే స్వీట్ అంటే మనకి జీళ్ళు బాగా గుర్తొచ్చాయి అనమాట. తీర్థం వచ్చిందంటే చాలు జీళ్ళు కొనుక్కుని నోట్లో పెట్టుకుని సప్పరించుకుంటూ వచ్చేవాళ్ళమే. ఇవి చూశారు కదా ఇక్కడ, ఇవి అయితే బెల్లం జీళ్ళు అనమాట. ఇందాక చూసిన జీళ్ళు ఏమో పంచదార పాకంతో చేసినవి, ఇవి అయితే బెల్లం పాకంతో చేసిన జీళ్ళు అనమాట. బెల్లం అని అన్నాను లేదా వెంటనే బెల్లం దర్శనం ఇచ్చేసింది అనమాట. రేపు ఉగాది కాబట్టి బెల్లం కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి అక్కడ స్వయంగా బెల్లం ఆట ఆడి అది మనకి డైరెక్ట్ గా అమ్ముతున్నారు అనమాట తక్కువ రేటుకి. ఇది వచ్చేసి చెరుకు పానకం, దిబ్బరొట్టలు వేసుకుందంటే ఉంటది నా సామరంగా. ఇవేంటని చూస్తున్నారా, కలర్ సోడాలు అనమాట. ఇప్పుడంటే కూల్ డ్రింక్స్ వచ్చేసాయి కానీ అప్పట్లో అయితే మరి తీత వచ్చిందంటే ఈ కలర్ సోడాలే. మనకు నచ్చిన ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకుంటే అందులో సోడా కలిపి స్వీట్ కలిపి నిమ్మకాయ పిండిస్తారనమాట. తీర్థం మొత్తం తిరిగి అలసిపోయాం బాగానే. సో చెరుకు గ్లాస్ అయితే తీసుకున్నాం నేను మా కజినుని. ఎడారిలో అలసిపోయినోడికి ఐస్ క్రీమ్ చేతికిస్తే ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడో, తీర్థంలో తిరిగి తిరిగి అలసిపోయిన మా ఇద్దరికి ఈ సోడా తాగగానే ఎక్కడ లేని హ్యాపీనెస్ అయితే వచ్చేసింది అనమాట, ఎనర్జీతో పాటుని. అందరూ మందు తాగినప్పుడు చేర్స్ కొట్టుకుంటే మేము చూడు సోడా తాగుతూ చేర్స్ ఎలా కొట్టుకుంటున్నామో. ఈ సోడా తాగగానే ఎక్కడ లేని ఎనర్జీ అయితే వచ్చేసింది మనకి. ఎప్పుడు కూల్ డ్రింక్సే కాకుండా అప్పుడప్పుడు ఇలా తీర్థాల్లో సోడాలు కూడా తాగండి. లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే ప్రతి మూమెంట్ను కూడా ఎంజాయ్ చేయడం నేర్చుకోండి. ఆటోమేటిక్గా హ్యాపీనెస్ అనేది మీ ఫేస్లో రిఫ్లెక్ట్ అవుతుంది. దేనికోసం కూడా ఎక్కువ ఆలోచించుకుని ఒత్తిడి గురి కాకండి. ఏది జరగాలంటే అది జరుగుతుంది, ఏది శాశ్వతం కాదు. అదొకటి గుర్తుపెట్టుకోండి లైఫ్లో. ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉంటావు, ఏంటి నీ సిగరెట్ అని చెప్పేసి నా ఫ్రెండ్స్ చాలా మంది అడుగుతారు. దానికి ఏం లేదు, ప్రతి మూమెంట్ ను కూడా ఎంజాయ్ చేయాలి. ఈ షాప్ లో గోలీ సోడా ఫేమస్ అంట, మా వాడు ఒకటి ఇచ్చుకుని తాగుతున్నాడు. నాకైతే ఫుల్ అయిపోయింది, ఇంకా నేను తాగలేను. ఈ లోపు మనం అయితే తీర్థం వైపు ఒక లుక్ వేద్దాం. క్రౌడ్ అయితే చూసారు కదా గట్టిగానే ఉంది. ఈ సంవత్సరం చాలా మంది వచ్చారంట భక్తులు. ఇప్పుడంటే మాల్స్, ఎగ్జిబిషన్స్ ఇవన్నీ వచ్చేసాయి కానీ ఒకప్పుడు అంటే తీర్థం వచ్చిందంటే ఇంక మామూలుగా ఉండేది కాదు. ఇప్పుడంటే డబ్బులు పెద్ద లెక్కలేదు కానీ అప్పట్లో అంటే డాడీ ఇచ్చిన పది, యాభై, వంద అలా అన్ని దాచుకుని తీర్థానికి ఇలా ఖర్చు పెట్టుకునేవాళ్ళు అనమాట. మనకు కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కునే వాళ్ళం అప్పట్లో తీర్థంలో. ఇతనైతే చూసారు కదా బ్యాంగిల్స్ చేతితో ఎలా తయారు చేస్తున్నారు. ఈ విజువల్స్ ఏంటంటే ఇక్కడ ఆర్కెస్ట్రా పెట్టారన్నమాట. సాంగ్స్ కాపీరైట్స్ పడతాయని చెప్పి నేనైతే అప్లోడ్ చేయట్లేదు. ఈ కుర్రోడికి ఏంటి కరెంట్ ఎక్కిస్తున్నారు అనుకున్నారా? అయితే మీరు పప్పులో కొలిసినట్టే. అదేంటంటే జాతకం చెప్పే రోబో అనమాట. చిన్నప్పుడు ఇక్కడ ఈ రోబోతో జాతకం చెప్పించుకోవడానికి చాలా ఇష్టపడేవాళ్ళం సరదాగానే. ఆ రోబోతో జాతకం చెప్పించుకుంటే అది నిజంగా జరుగుతుందేమో అని చెప్పేసి అప్పుడు చాలా సరదా పడిపోయేవాళ్ళం అనమాట. ఆ రోబో చెప్పి అన్ని నిజంగా జరిగిపోతాయేమో అని చెప్పేసి మా కల్మషం లేని మనస్తత్వానికి అప్పుడు అయితే తెలిసేది కాదండి. నిజంగా నమ్మేసేవాళ్ళమే నిజం అనుకుని. ఆ జాతకం చెప్పించుకుని కుర్రని చూస్తే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది. నేను మా కజిన్ అయితే తీర్థం మొత్తం కళ్ళు తిరిగేసాం. ఒంట్లో ఉన్న ఓపిక మొత్తం అయిపోయింది. ఎంత తిరిగినా బోరు కొట్టదేట్రా నీకు అని అనుకోవచ్చు మీరు. ఇలాంటి తీర్థాలకు వచ్చినప్పుడు మీకు అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది. ఇదేంటో తెలుసా, రంగులు రావడం అనమాట. ఇప్పుడైతే జెయింట్ వీళ్ళు, కొలంబస్, ట్రైన్ ఇలాంటివన్నీ వచ్చాయి. కానీ అప్పట్లో తీర్థం కానీ thiranalu కానీ వచ్చాయి అంటే ఈ రంగుల రావడం పెద్ద ఫేమస్ అనమాట. ఇందులో గుర్రాలు, సింహాలు, పులులు ఉంటాయి. మా ఫ్రెండ్స్ అందరూ సింహాల కోసం పులుల కోసం కొట్టుకుంటే నేను మాత్రం గుర్రమే ఎక్కువ అన్ని. మనం చిన్నప్పటి నుంచే పెద్ద డట్టీగాను లేండి. ఈ నెట్లో చిన్నపిల్లలు చూసారు కదా ఎంత హ్యాపీగా ఎగురుతున్నారో. దీని అయితే ఏమంటారో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఈ కొబ్బరి తోటలో తీర్థం అంటే మామూలుగా ఉండదు మరి. ఈ కొబ్బరి తోట ఏంటని చూస్తున్నారా? ఇందాక మీకు చెప్పాను కదా, దేశంలో ఉన్న నలుమూలల నుంచి భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం జాగారం చేస్తారని చెప్పాను కదా. సో ఈ కొబ్బరి తోటలో అందరూ రెస్ట్ తీసుకుంటారన్నమాట. ఇక్కడ క్రౌడ్ అయితే చాలా చాలా ఎక్కువ ఉంది. వాళ్ళ ప్రైవసీకి భంగం కలుగుతుందని చెప్పి నేను అయితే వీడియోలు పెద్దగా తీయలేదన్నమాట. సో క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరూ కూడా ఇక్కడ స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకుని ఇందాక చూపించిన కొబ్బరి తోటలో రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన అమ్మవారి భక్తులందరికీ కూడా ఈ ఊర్లో పెద్దలు ఆతిథ్యం అయితే చాలా మంచిగా ఇస్తున్నారు. ఈ కనిపించే కుర్రలిద్దరు కూడా kandrakota యూత్ అనమాట. మన ఛానల్ చూస్తుంటారంట, మనం చూసి గుర్తుపట్టి హాయ్ అన్ని అని చెప్పారు. వినోడు వీబీ అయితే ఎన్నో చెప్తారని అనుకోవచ్చు. నిజమే అండి, వాళ్ళు ఎవరు నాకు తెలియదు. ఆ వీడియో షూట్ చేస్తుంటే ఆయన్ని అని చెప్పారనమాట. సో షూట్ చేయని వాళ్ళని సరదాగానే. పైన ఆకాశంలో వెలుతురు చూసారు కదా, బాణసంచ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనం అయితే ఇంకా అర్జెంట్గా అక్కడికి వెళ్ళిపోదాం. ఊరి చివర పొలిమేరలో అయితే ఇలా శివుని విగ్రహం అయితే ఉందండి. చూసారు కదా ఎంత బాగుందో. కానీ చాలా సస్పెన్స్ తర్వాత నాకు ఒక విషయం తెలిసింది. అది ఏంటంటే ఆ ఊరు శ్మశానం అంట. చూసే వెనకాల సమాధులు కూడా కనబడుతున్నాయి, నాకు ఇప్పుడు దాకా తెలియదు. ఆ శివుని విగ్రహం చూస్తుంటే నాకైతే పక్కన కూర్చొని కొంతసేపు తపస్సు చేసుకోవాలనిపించింది. నాకు శివుడు అంటే చాలా ఇష్టం అనమాట. ఈ యొక్క బాణసంచ కార్యక్రమాన్ని తిలకించడానికి అయితే చూసారు కదా ఎంతమంది వచ్చారో. తీర్థం మొత్తంలో స్పెషల్ అట్రాక్షన్ అనమాట ఈ బాణసంచ కార్యక్రమం అనేది. ఎక్కడెక్కడి నుంచో వస్తారో చూడడానికి. పైన తీయాలి.
ఈ బాణసంచా కార్యక్రమంలో రెండు గ్రూపుల మధ్య పోటీ కింద జరుగుతుందంటండి. ఆ రెండు గ్రూపుల్లో కూడా ఎవరైతే ఎక్కువగా బాగా కాలుస్తారో, జనాల్లో ఎక్కువ అప్రిషియేషన్ దేనికైతే వచ్చిందో ఆ గ్రూప్కి మొదటి బహుమతి అంటే ఇస్తారంట. దానివల్ల ఆ రెండు గ్రూపుల సభ్యులు కూడా ఒకరికి మించి ఒకరు పోటీ పోటీగా బాణసంచా కార్యక్రమం అయితే చాలా బాగా కాల్చారు. సో తర్వాత విజువల్లో చూడండి జువ్వల పోటీ ఎలా పెట్టుకున్నారో. వీడియో మొదట్లో మీకు ఒక సస్పెన్స్ ఉందని చెప్పాను కదా, ఇదే అనమాట. సో ఆ విజువల్స్ చూశారు కదా, నేను త్రీ ఇయర్స్ బ్యాకే kandrakota నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ది వ్లాగ్ అయితే షూట్ చేశాను. బట్ నాకున్న బద్ధకం కోసం మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు, నా కోసం తెలిసిన అందరికీ తెలుసు మనకి ఎంత బద్ధకం. కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే అప్పుడు తీసిన వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు. అప్పట్లో నా వాలకం చూడండి ఎలా ఉందో, ఆ జుట్టు పిల్లక చూడలేకపోతున్నారు బాబు అన్నట్టుంది. అప్పుడు ఇప్పుడు ఎంత తేడా ఉందో చూసారు కదా, రెండు పక్క పక్కన పెట్టాను, ఎలా ఉందో చూడండి. త్రీ ఇయర్స్ బ్యాక్ నన్ను నేను చూసుకుంటే ఎలా ఉన్నా చూసారు కదా, అప్పుడు బాగా సన్నగా ఉన్నాను, ఇప్పుడు కొంచెం ఒళ్ళు వచ్చింది. kandrakota లో బాణసంచ కార్యక్రమం అయిపోయాక వెళ్ళిపోతుంటే దారిలో వేరొక ఊరు తగిలింది. ఈ ఊరు పేరు నాకైతే తెలీదు, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ ఊర్లో కూడా అమ్మవారి jaathara అయితే చాలా ఘనంగా చేశారు. అమ్మవారి గుడి మొత్తం పువ్వులతో ఎంత చక్కగా అలంకరించారో చూసారు కదా.
kandrakota నుంచి అయితే వచ్చేసాం. అంటే యాక్చువల్లీ లాస్ట్ టైం వెళ్ళినంత ఇదిగా అయితే లేదు, తీర్థం నాకు పెద్ద అనిపించలేదు. అంటే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి నేను బాగా అలసిపోయి నేను డిన్నర్ కూడా చేయలేదు, కంగారు కంగారుగా వెళ్ళిపోయాను, టైం అయిపోతుందని చెప్పేసి డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్దాం అని చెప్పేసి అనుకున్నా. ఇంకా వెళ్ళాను అనమాట. తీరా చూస్తే ఏంటంటే ఇంకా లేట్ అయిపోయింది వెళ్ళేసరికి. మేము వెళ్ళేసరికి లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి వెళ్ళాం. సో ట్వెల్వ్కి వెళ్ళేసరికి ఏంటంటే డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. బాణసంచా కార్యక్రమం ఉంది, అదైతే చూసాము, బాగుంది అది. నెక్స్ట్ అమ్మవారి గరగల్లాట అది కూడా చూసాం, అది కూడా బాగుంది. అలాగే డిన్నర్ చేయకపోవడం వల్ల నేను డ్యాన్స్ క్లాస్కి వెళ్ళి వచ్చి అలసిపోయాను, డిన్నర్ చేయలేదు, నాకు చాలా విపరీతంగా ఆకలేసేస్తుంది అనమాట. లెమన్ జ్యూస్ తాగాను, స్వీట్గా తిన్నాను అంతే. అక్కడ ఏమైనా కొంచెం స్పైసీ స్పైసీగా ఏమైనా తిందామంటే అక్కడ ఏం అనిపించలేదు, వచ్చేసాం. మా కజిన్ అయితే ఇంకా డ్రాప్ చేశాను అనమాట. తను మార్నింగ్ మళ్ళీ షాప్ తీయాలన్నమాట ఫోర్కి. సో నాకు టైం సరిపోదు, ఇంకా జస్ట్ ఒక వన్ అవర్ అన్నా పడుకుంటాను, పడుకుని షాప్ తీయాలి కదా. సో నే నన్ను డ్రాప్ చేసా అంటే తను డ్రాప్ చేశాను. నేను ఇంటికి వెళ్ళే దారిలో ఇంక ఫోర్ ఏఎం బిర్యానీ దగ్గర ఆగాను అనమాట. సో నాకు విపరీతంగా ఆకలేస్తుంది కదా, సరే బిర్యానీ తిందాం, టెంపుల్కి వెళ్ళి ఇప్పుడు బిర్యానీ తింటున్నావు అని చెప్పి నన్ను కామెంట్లో గట్టిగా మింగుతారు ఇప్పుడు. సో దయచేసి కామెంట్లో వేసుకోకండి. ఈరోజు సాటర్డే ఒకటే, మరి తినచ్చే తినకూడదు అయ్యింది నాకు తెలియదు, కానీ నాకైతే ఇంకా ఆకలేస్తుంది విపరీతంగా, కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది, విపరీతంగా ఆకలేస్తుంది. సో ఈ టైంలో ఇంకా బిర్యానీ తినచ్చే తినకూడదు నాకు తెలియదు, ఇంకా తినేస్తున్నాను ఇంకా. సో ఇలా టెంపుల్ వీడియోలో బిర్యానీ తింటూ వీడియో చేస్తున్నాను అనుకోకండి. నాన్ వెజ్ పెడతారు అమ్మవారికి నైవేద్యంగానే, సో తిన్నా తప్పులేదని అనుకుంటున్నాను. సో దానికోసం అయితే తింటున్నాను. ఫోర్ ఏఎం బిర్యానీ టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో చెప్తాను మీ అందరికీ. లాస్ట్ టైం నేను మా కజిన్ వచ్చాం, అప్పుడు టేస్ట్ చేసాం అనమాట. అప్పుడు బాగా అనిపించింది, చాలా బాగుంది. అంటే అప్పటికప్పుడు వేడివేడిగా పెట్టారు, టేస్ట్ బాగుంది, అది కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే మనకి ఫోర్కి తిని అలవాట్లేదు కదా ఎప్పుడు, ఆ టైంకి మనం హెవీగా ఫుడ్ తీసుకోవడం వల్ల చాలా ఇబ్బందిగా అనిపించింది. బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. సో ఇప్పుడైతే వచ్చాను, అంటే టేస్ట్ బాగుంది కాబట్టి నేను మళ్ళీ సెకండ్ టైం వచ్చాను, ఎందుకంటే నాకు ఇప్పుడు ఆకలేస్తుంది అనమాట. ఇంటికి వెళ్ళినా ఇప్పుడు ఈ టైంలో తినడానికి ఏముండదు. సో అందుకోసం అని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చాను. ఇప్పుడైతే ఇంకా ఫుల్గా అక్కడ మంచిగా తినేసి బిర్యానీ తినేసి ఇంటికి వెళ్ళి మంచిగా పడకేసేద్దాం. ఇంకా రేపు ఇంకెలాగ రెస్ట్ పడుకుందాం. సరే ఇంకా షాప్ అయితే ఓపెన్ చేశారు, వెళ్ళిపోదాం. ఇంకా టైం అంటే ఫోర్ అవ్వలేదు ఇంకా, నేను త్రీ థర్టీకి వచ్చి కూర్చున్నాను. వాళ్ళు ఇంకా తీయమన్నయ్య ఒక అరగంట పడుతుంది అని అన్నారు. ఈ లోపు ఇంకా అందుకే మీతో మాట్లాడుతున్నాను. సో ఇప్పుడైతే ఇంకా తీసేసారు ఆల్రెడీ, ఇంకా అయిపోయింది, ఫోర్ అయిపోయింది. లోపలికి వెళ్ళాక ఫుడ్ తినేసి టేస్ట్ అది ఎలా ఉంది ఏంటో మీకు చెప్తాను. రవి ఫోర్ ఏఎం బిర్యానీ అనమాట. నా పేరు కూడా రవియే, నా పేరు మీద పెట్టారు రవి ఫోర్ ఏఎం బిర్యానీ అని.
వీడియో ఎక్కడి వరకు చూసారంటే మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరి ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఉంచుకోండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోను ఆదరించినట్టే మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ప్రతి వీడియోను కూడా పెద్ద మనసుతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. కన్సిస్టెన్సీగా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను కానీ బట్ ఆ టైంలో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. సో వీడియోలు అయితే చేయడానికి అయితే కుదరట్లేదు అనమాట. సో అందువల్ల ఈ వీడియో వీడియోకి గ్యాప్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఇక మీద నుంచి ఆ గ్యాప్ రాకుండా చూసుకుంటాను.
బిర్యానీ తినేసాను, ఫుల్ అయిపోయింది, ఫుల్ అయిపోయింది అనమాట.
అంటే ఈ టైంలో హెవీ ఫుడ్ తినడం అన్నది మనకి అలవాటేది కదా. సో ఫోర్కి ఫుల్గా తినేసాను. ఎందుకంటే నాకు నైట్ డిన్నర్ చేయలేదు, విపరీతంగా ఆకలి వేస్తుంది అనమాట. ఒంట్లో అయిపోయాను ఇంకా స్పైసీగా కొంచెం ఫుల్గా ఏదైనా తినాలి హెవీగా అని చెప్పేసి అనుకుని అనుకుంటుంటే ఇంకా కరెక్ట్గా మనకి ఫోర్ ఏఎం బిర్యానీ గుర్తొచ్చింది. సరే అక్కడికి వెళ్దాం అని చెప్పేసి ఇంకా వచ్చాను. నేను రావడమే త్రీ థర్టీకి వచ్చాను. ఫస్ట్ నేను వచ్చాను. త్రీ థర్టీకి వచ్చాక సరే అలా ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి ఈలోపు అవుతుంది అనేసి చెప్పారన్నమాట. కరెక్ట్గా ఫోర్కి ఓపెన్ చేశారు. తినేసాను. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అంటే మరీ సూపర్ అని అన్నా కానీ జస్ట్ పర్లేదు. అంటే ఇది బిర్యానీ కాదు, పలావ్ అనమాట. పలావ్లో కూడా ఒక దొన్నె బిర్యానీ అంటే ఇది పేరు. కొంచెం తడి తడిగా ఉన్నట్టుంది. అంటే బిర్యానీ అనుపోతే మనకి పొడి పొడిగా ఉన్నట్టు ఉంటుంది, బట్ ఇది అలా కాకుండా కొంచెం తడి తడిగా ఉంది. అందులోకి పీసెస్ వచ్చి చికెన్ పీస్ వచ్చి మన ఫ్రై టైపు పకోడీ టైప్ ఉందన్నమాట. చికెన్ పకోడీ టైప్ ఉంది. పర్లేదు, రెండు కాంబినేషను బాగా సెట్ అయ్యాయి అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. మరి సూపర్ అని చెప్పను, అలాగని అసలు బాగాలేదని చెప్పను. యావరేజ్. ఒకసారి ఒకసారి రెండు సార్లు సరదాగా ట్రై చేయొచ్చు. ఈ టైంలో మరి బయట ఫుడ్ ఏం దొరకదు. సో అందుకోసం నేను ఇంక తిన్నాను అనమాట. బాగుంది, సాటిస్ఫై అయ్యాను.